నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. సమాచార పౌర సంబంధాల శాఖ హైదరాబాద్ కార్యాలయ కమిషనర్గా సోమవారం సిహెచ్ ప్రియాంక బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కార్యాలయ అధికారులు ఆమెకు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణంలోని షిర్కే కాలనీకి చెందిన అక్షిత అనే విద్యార్థిని ఇంటర్ ద్వితీయ సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలో ఈరోజు విడుదలైన ఫలితాలలో ఒక సబ్జెక్టులో ఫెయిల్ అవడంతో మనస్తాపం చెంది ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు నస్పూర్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టారు.
ఫోటో అక్షయ పేరు. నేను లంచ్ టైం లంచ్ లంచ్కి వచ్చిన మధ్యాహ్నం ఒకటిన్నరకు అట్లా వచ్చిన. ఒకటిన్నరకు వచ్చేసరికి చూసి ఏముంది, ఇక చెట్టుకి మా ఫ్యాన్కి వేసుకొని ఉన్నది అన్నమాట. మామూలుగా అది ఎంప్లాయ్మెంట్ సబ్జెక్ట్ తప్పిపోయిందని చెప్పి వేసుకుందట.
ఎందుకు ఉరేసుకున్నావు?
దానికోసం వేసుకోవడం ఎందుకు? ఏడో చెప్పి మీరు ఫోన్ చేస్తారో ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. సరే ఇక్కడ పెట్టి బాత్రూమ్ పోయిందో లేకపోతే మాట్లాడుతున్నా కావచ్చు మేము అనుకున్నాం. ఇంట్లో ఇంటికి వచ్చేసరికి ఏముంది, ఇక సూసైడ్ చేసుకొని
ఏ కాలేజీ?
మొత్తం మన కస్తూరబా హాస్టల్ అది ఆర్కే ప్రకారం అది అంత అయిపోయింది. ఇంటర్ సెకండరీ అయిపోయింది. ఇక నెక్స్ట్ హనుమకొండ వేద్దామని చూద్దాం.
మంచిర్యాల సర్వే నంబర్ రెండు వందల తొంభై భూమి బాధితులు మంచిర్యాల తహసీల్దార్ ఆఫీసు ముందు ఆందోళన నిర్వహించారు. మా భూమి మాకు ఇప్పించండి అని కోరుతూ ఆందోళన చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గర్మిళ్ల శివారులో తిలక్ నగర్ మధ్యలో ఉన్న వివాదాస్పదంగా మారిన సర్వే నంబర్ రెండు వందల తొంభై భూమి సమస్యపై బాధితులు తహసీల్దార్ ఆఫీసు ముందు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ముదాం శ్రీనివాస్ పేరు మీద మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఒకటి పాయింట్ రెండు ఐదు గుంటల భూమిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ అధికారులు వచ్చి సర్వే చేసిన రిపోర్ట్ను వెంటనే ఇవ్వాలి అన్నారు. లేని పక్షంలో తమ ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నా పేరు సాయి కుమారు. గర్మీల శివార్, మంచిర్యాల మున్సిపాలిటీ గర్మీల శివార్ టూ నైంటీ సర్వే నెంబర్లో నూట ముప్పై ఏడు ప్లాట్లలో ఒక ప్లాట్ తీసుకున్నాము. అది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటిన ముదాం శ్రీనివాస్ వచ్చి నా నా భూమి ఉందని చెప్పి మా భూములను ఆక్యుపై చేశాడు, గోడలు కట్టాడు సిమెంట్ పలకలతోటి. అవి మేము కూలగొట్టాము. ఎంఆర్ఓ గారు సర్వే చేసి మా భూములు మాకు ఇప్పిస్తా అంటున్నారు. కాకపోతే ఇంతవరకు మేము అధికారుల చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ రెండు నెలలుగా తిరుగుతున్నాము, అసలు స్పందించట్లేదు. ఎందుకు అని అడిగితే రీసర్వే చేస్తామంటున్నాడు, సర్వే రిపోర్ట్ ఇవ్వట్లేదు. ప్రతిరోజు నేను పనికి వెళ్ళకుండా ఇతను ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి కలిసిపోవడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు అసలు స్పందించడం లేదు, మాకు న్యాయం చేయట్లేదు. రీసర్వే చేస్తా అంటున్నారు, రీసర్వే చేయడం లేదు, సర్వే చేసిన రిపోర్ట్ ఇవ్వట్లేదు. అసలు ఎందుకు మాకు రిపోర్ట్ ఇవ్వట్లేదు, మాకు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు ఎంఆర్ఓ గారు? తక్షణమే మాకు ఎంఆర్ఓ గారు స్పందించి మా ప్లాట్లు మాకు ఇవ్వాలని కోరుతున్నాను.
భారతదేశంలో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దినదిన అభివృద్ధి చెందుతుందని మంచిర్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మంచిర్యాల పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని గతంలో నెహ్రూ గారి పేరిట ఉన్నటువంటి రికార్డును తిరగరాసినటువంటి సందర్భం లోపల ఈ పదకొండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ విధంగా ముందుకు పోయిందనేటువంటి విషయాన్ని జిల్లా స్థాయి లోపల అన్ని జిల్లాల లోపల మరి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాలి అనేటువంటి జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు పాత్రికేయుల సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి విషయము, నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని మరి ప్రధానమంత్రిగా పదవి ప్రమాణం తీసుకున్నటువంటి సందర్భం లోపల దేశంలోని పరిస్థితులు ఏ విధంగా ఉండే, నేడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే అనేక రంగాల లోపల కూడా భారతీయ జనతా పార్టీ ప్రప నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రపంచ దృష్టిని ఈరోజు ఆకర్షించేటువంటి స్థాయికి మనం ఎదిగినామని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈరోజు రేపు ఎల్లుండి జీ సెవెన్ దేశాల సమావేశం జరిగితే అంతకుముందు అవి ఎట్లుంటా కూడా తెలియని పరిస్థితి లోపల భారతదేశం ఉండే. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రతి జీ సెవెన్ సమావేశానికి ఆహ్వానించే స్థాయికి ప్రపంచం లోపల మనం బలీయమైనటువంటి శక్తిగా ఎదిగినామన్నటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి అనేక రంగాల లోపల, ఆర్థిక రంగం లోపల కావచ్చు, సామాజిక రంగం లోపల కావచ్చు, శాస్త్ర పరిశోధనల లోపల కావచ్చు, అదేవిధంగా మౌలిక రంగాల మదిక మౌలిక సదు సదుపాయాల విషయంలో కావచ్చు, రోడ్ల విషయాల్లో కావచ్చు, ఎయిర్పోర్ట్ల విషయాల్లో కావచ్చు, తాగునీటి విషయాల్లో లోపల కావచ్చు, అనేకమైనటువంటి అన్ని రంగాల లోపల ఇవాళ భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము అగ్రగామిగా నిలిచింది, ప్రజల మన్ననలను పొందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
క్రిసలిస్ హైట్స్ ప్రైమరీ స్కూల్ను ప్రారంభించిన B R S party whip M L A K P Vivekanand. Jeedimetla నూట ముప్పై రెండు డివిజన్ ఎంఎన్ రెడ్డి నగర్లో గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన క్రిసలిస్ హైట్స్ ప్రైమరీ స్కూల్ను B R S party whip M L A K P Vivekanand ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు.
Uh, good morning and warm welcome. Uh, my name is Gopal Reddy, Principal, uh, Director and Chairman of uh, Chrysalis Heights. It's a Bangalore-based school, one of the best school in Bangalore. So we have started this uh, uh, Chrysalis Heights in uh, two thousand twenty-five twenty-six, and uh, based on the only activity-based curriculum we have started. So Tuesdays and Thursdays free activities will be there. That is uh, all classical, Western, violin, guitar, as well as karate, okay, and other activities. It's a free of cost and it's a part of curriculum. The next one, uh, the curriculum is based on completely storytelling method. So from nursery to uh, grade seven, all the children will be enjoying with the help of only the uh, storytelling method. The introduction will start with the stories, and uh, the concepts will be built up only with, based on the activities. The, so that is one of the uh, best uh, opportunity for where the people can utilize it in this area. So uh, one of the advantage of this uh, curriculum is uh, the best spoken English. The children can enjoy with uh, storytelling, and uh, as well as uh, storytelling method is uh, best for spoken English, as well as uh, uh, made to maintain the English atmosphere. That is one of the advantages. So in our schools, from nursery, the children can speak fluently, and also Uh, the activities will be built up based on their age group. So kindly, uh, I hope the parents can utilize this opportunity as well as the society of this area can use this uh, uh, best education for uh, future growth of the child. Thank you.
Balkampet Shri Yellamma కళ్యాణ మహోత్సవం సమీక్షా సమావేశంలో హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్. బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో జూలై ఒకటిన అమ్మవారి కళ్యాణం జరగనుంది. రాజకీయాలకు అతీతంగా కుల మతాత రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం రోజు రాష్ట్ర నలుమూలల నుండి, ఇతర రాష్ట్రాల నుండి లక్షల్లో భక్తులు వస్తారు.
రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ గారికి, మేయర్ అక్క విజయలక్ష్మి గారికి, కార్పొరేటర్ సరళ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పోలీస్, రెవెన్యూ, జిహెచ్ఎంసి, ఎండోమెంట్, మిగతా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి స్థానిక ఈ దేవాలయాన్ని మూడు వందల అరవై ఐదు రోజుల మూడు వందల అరవై నాలుగు రోజులు ప్రజల సౌకర్యం కొరకు ఇక్కడ అన్ని రకాల కార్యక్రమాల్లో భాగస్వాములైన మీ అందరికీ కూడా శివశక్తులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ ఆనవాయితీ ప్రకారంగా ఒకటి జూలై రోజు ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన ప్రకారంగా రివ్యూ జరుగుతూ ఉంది. ఇదే పెద్దలు చెప్పినట్టుగా దేవుడి కళ్యాణానికి సంబంధించి రాజకీయాలు కానీ, పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు లేవు. ప్రజల సౌకర్యం ముఖ్యం. ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండాలి. ఇద్దరు పెద్దలు చెప్పినట్టుగా పాస్ ఉంది కదా అని ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించే విధంగా ఎవరైతే పాస్ తీసుకుని అర్థం లేదు. అదేవిధంగా స్థానికులు ఎప్పుడు కూడా ఈ దేవాలయ ప్రతిష్టను ఇమడింపజేయడానికి, పెరగడానికి కారణమైన మీరు మూడు వందల అరవై నాలుగు రోజులు దేవుని దగ్గరనే మనం పూజలు చేసుకొని భక్తిగా మనం ఉంటా ఉన్నాం. ఆ రోజు కళ్యాణం రోజు బయటికి చాలా మంది వస్తారు, అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాలని. స్థానికులు కొంత సౌకర్యాన్ని ఇచ్చి ప్రజలకు మళ్ళీ రథోత్సవం రోజు మంతా మీరే అయి ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే బాగుంటది. అంటే మొత్తంగా మన ఆలోచన ఏంటంటే దేవాలయ దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ కూడా అసౌకర్యం కలగద్దు అనేటువంటి ప్రభుత్వ ఆలోచన లేదా భక్తుల ఆలోచన ప్రకారంగా ఈ కార్యక్రమం కొనసాగాలని కోరుతా ఉన్నాం. ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకొని పోయినసారి చిన్న ఇబ్బంది నాకు మేయర్ గారికి అయినప్పటికీ కూడా భవిష్యత్తులో అటువంటి జరగకుండా ఉండాలని అన్ని రకాల లైన్లను ఏర్పాటు చేసుకొని వృద్ధులతో పాటుగా ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగద్దు, మహిళలు, చిన్న పిల్లలతో వచ్చేటువంటి వాళ్ళు కానీ, గర్భిణులు కానీ అటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగద్దని, అదేవిధంగా ఈ దేవాలయం పేరు మీదనే ఉండేటువంటి శివసత్తులకు సంబంధించినటువంటి వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇబ్బంది జరగద్దు అనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఈ యొక్క పెద్ద ఎత్తున రివ్యూ చేస్తా ఉంది. గతంలో కూడా ఎప్పుడు కూడా బల్కంపేట ఎల్లమ్మ రోజు రోజుకు తన ఒక మహత్వాన్ని పెంచుకొని భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నటువంటి పరిస్థితులలో ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టుగా ఆలయ పరిసరాలు మాత్రం ఇంతే ఉంటాయి, భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. భక్తుల సంఖ్య పెరిగినప్పుడు ప్రభుత్వాలు ఎన్ని నిర్ణయం తీసుకున్నా ప్రజల సహకారము, అందులో స్థానికుల యొక్క సహకారం లేకపోతే ఏ కార్యక్రమమైనా విజయవంతం కాదు. కాబట్టి నేను స్థానికంగా ఉండబడే అందరినీ కూడా రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం పక్షాన కోరుతా ఉన్నా, కళ్యాణము బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అద్భుతంగా జరగాలి, వైభవంగా అమ్మవారిని మరి వైదికంగా దేవాలయం పక్షాన, ఎండోమెంట్ పక్షాన కావచ్చు, లేదా విఐపీలు రావడం ద్వారా కావచ్చు, ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో సహా వారు కూడా సకుటుంబ సమేతంగా వచ్చినారు పోయినసారి కూడా. కాబట్టి ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యంగా కలగకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేసేటువంటి బాధ్యత ప్రభుత్వంది. అందుకు సహకరించాల్సిన బాధ్యత అధికారులు అందరితో పాటుగా స్థానికులు అనే మాట ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ముఖ్యంగా పోలీసు అధికారులు కానీ, ఎండోమెంట్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు ముగ్గురు కూడా సమన్వయం చేసుకొని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటే తప్పకుండా ఒక్క సమస్య కూడా రాకుండా, సమస్య ఏర్పడుతుంది అనుకుంటే ఆ క్షణంలో సమావేశమై ఆ సమస్యను అధిగమించడానికి ఆలోచన చేసే విధంగా, అంటే ఇన్స్టెంట్ గా ఆలోచన చేయడానికి ఇన్స్టెంట్ గా అందుబాటులో ఉండి ప్రతి అధికారి ఈ రెండు ఇంపార్టెంట్ డేస్ రోజు కళ్యాణం కానీ, రథోత్సవం రోజు కావచ్చు, ఐఎన్పిఆర్ కావచ్చు, పోలీసు కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ప్రతి ఒక్కరూ దేవాలయ పరిసర ప్రాంతాల్లో కంట్రోల్ రూమ్ లో ఉండి అన్ని రకాలుగా అందరికీ అందుబాటులో ఉండాలని ప్రభుత్వం వారందరికీ కూడా సూచిస్తా ఉంది. ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం కలగద్దు. అదేవిధంగా దైవికంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి అమ్మవారికి సమర్పించాల్సినటువంటి కావచ్చు, అమ్మవారికి ఏదైతే పూజా కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని యథావిధిగా చేసుకోండి. మీరు ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా ఉండద్దు. పోయినసారి మీరు లోపల అభిషేకం జరుపుతా ఉన్నారు, బయట భక్తులను అలో చేసి లైన్లో నిలిచి రెండు మూడు గంటలు ఆలస్యం చేసినారు. అటువంటి పరిస్థితి రాకుండా అభిషేకం జరుగుతున్నారు, భక్తులు అలో చేయండి. లేదా ఆనవాయితీ ప్రకారంగా ఆ టైంకి భక్తులను అలో చేస్తే వాళ్ళంతా కూడా లోపల ఎవరో ఉన్నారనుకునేటువంటి అపోహతో ఇబ్బంది కలిగింది. అటువంటి పరిస్థితి రాకుండా కొంత సమన్వయం చేసుకొని ఎప్పటికప్పుడు భక్తులకు మరి సమాచారాన్ని ఇస్తూ సౌండ్ సిస్టమ్ అంతా కూడా.
అల్వాల్ ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ నోట్బుక్స్ను పంపిణీ చేసిన కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విద్యలో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డి, లోకేష్, సయ్యద్ సాజిద్, శోభన్, శరణగిరి మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇండ్లలో డబ్బులు తీసుకుంటుండగా పట్టిస్తే ఇరవై ఐదు వేలు ఇస్తామన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఇందిరమ్మ ఇండ్లకు డబ్బులు ఇస్తే మీ ఇల్లు క్యాన్సిల్ అవుతుంది. డబ్బులు అడిగినట్లు తేలితే ఎంత పెద్ద వ్యక్తి అయినా సస్పెండ్ అవుతారు. డబ్బులు తీసుకుంటుండగా ఎవరైనా పట్టిస్తే వాళ్లకు ఇరవై ఐదు వేల బహుమతి ఇస్తామని ప్రకటించారు.
ఎవరికైతే ఇల్లు వచ్చినాయో వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను, నాది రిక్వెస్ట్ అనుకోండి, ఓ విధంగా హెచ్చరిక అనుకోండి, దాని గురించి బాధపడదు లేదు. ఎవరైనా మీ దగ్గర డబ్బులు ఇవ్వండి అని అడిగితే మీకు డబ్బులు కనుక ఇస్తే మీ ఇల్లు క్యాన్సల్ అవుతుంది. ఒకవేళ డబ్బులు ఇచ్చినట్టు తేలితే ఆ పార్టీలో ఎంతటి పెద్ద వ్యక్తి అయినా అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయబడుతుంది. మూడవది, ఎవరైతే పట్టిస్తారో వారికి పార్టీ తరఫున ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి ఇస్తారు. పట్టిస్తే ఎవరైనా డబ్బులు తీసుకొని ఎవరైనా వాళ్ళ ఇల్లు చేస్తే, కానీ మీరందరూ.
స్కూల్స్ రీఓపెన్ కావడంతో పిల్లల్ని పాఠశాలలకు తీసుకువెళ్లే ఫిట్నెస్ లేని బస్సులను పునరుద్ధరించుకోవాలని, బండికి సంబంధించిన ధృవీకరణ పత్రాలను వెంట ఉంచుకోవాలని Ramagundam motor vehicle inspector Santosh Reddy సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వెహికల్ చెకింగ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు.
పాఠశాలలు తెరుచుకున్న సందర్భంగా పన్నెండో తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. రామగుండము మరియు గోదావరిఖని ప్రాంతాలలో గత పన్నెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు మూడు వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అందులో ఒకటి ట్యాక్స్ లేకుండా తిరిగింది, ఒక బండి ఫిట్నెస్ లేకుండా, ఇంకొకటి అదనపుగా అంటే పిల్లల్ని ఎక్కువగా ఎక్కించుకొని ఓవర్లోడ్గా తిప్పడం జరిగింది. ఆ మూడు వాహనాలపై ప్రభుత్వ పరంగా, చట్టపరంగా వాటికి తగినటువంటి శిక్ష ప్లస్ రుసుములు కట్టించడం జరుగుతుంది. అట్లాగే పాఠశాల యాజమాన్యానికి మరియు బస్సులు మెయింటైన్ చేసేటువంటి సిబ్బంది వారందరికీ తెలియజేసింది ఏంటంటే, ఫిట్నెస్ లేకుండా ఒక బండి కూడా రోడ్డుపై రాకూడదు. ఒకవేళ వచ్చినట్టయితే చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది. కళాశాల యాజమాన్యం మీద కూడా చట్టపరంగా చట్ట చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రోజు ఉదయం మరియు సాయంత్రము ఈ వాహనాల తనిఖీ చేయడం జరుగుతుంది. పిల్ల పిల్లలకు ప్లస్ అటెండెంట్లకు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డ్రైవరు ఇష్టానురీతంగా నడిపినా కానీ, ఒకవేళ అటెండెంట్ ప్రవర్తన బాగా లేకున్నా కానీ యాజమాన్యం తరపు నుంచి మాకు తెలియజేయాలని చెప్పాము. దానిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించిన కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి అనంతరం సిబ్బందితో మాట్లాడుతూ నాణ్యమైన ఆహారాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డి, సయ్యద్ సాజిద్, శోభన్, యాదగిరి మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకొని విద్యార్థులు బాగా చదివి పాఠశాలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి అన్నారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ బాచుపల్లి పరిధిలోని పద్దెనిమిదవ division Sai Anurag colony road number seven A, road number seven B, C C road మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తిగా పాడవటంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బంది అవుతుండటంతో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొలన్ హనుమంత్ రెడ్డి గారిని గత నెల సంప్రదించగా వారి సమస్యపై స్పందించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నూట యాభైవ డివిజన్ రెజిమెంటల్ బజార్లోని హిల్ స్ట్రీట్ స్కూల్లోని విద్యార్థులకు కాంగ్రెస్ నాయకులు వైష్ణవి యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని పుస్తకాలు పంపిణీ చేశారు.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.